నమస్తే, welcome to TV999 news. Bhadradri Kothagudem జిల్లా పాల్వంచ మండల పరిధిలోని కోడిపుంజుల వాగు గ్రామ పంచాయతీలో రైతులు వరి పంట వేసి నష్టపోయామని, తమకు వెంటనే న్యాయం చేయాలని శ్రీ లక్ష్మి ప్రసన్న ఫర్టిలైజర్ షాప్ ముందు ఆందోళన చేపట్టారు.
హైదరాబాద్ లో ఉంటే అక్కడ చెప్పండి సార్, అక్కడ హైదరాబాద్ లో ఉందంట అది కంపెనీ.
అర్థమైందా? మీరేదో మాట మాట్లాడితే అయిపోతుంది అనేది కాదు. నిన్న పొద్దున వచ్చి మాట్లాడితే 10 గంటలకు నేను కంపెనీ వాళ్ళని పిలుస్తాన్నారు, మీరు రికార్డెడ్ గా ఉంది. మళ్ళీ ఇప్పుడు మాట మారుస్తున్నారు. అదే కంపెనీ అంటే సార్ నేనేమంటున్నాను ఎస్ఐ గారు, నేనేమంటున్నా అంటే వాళ్ళు ఆధార్ సార్, వాళ్ళకి మాకు సంబంధం, కంపెనీ వాళ్ళతో అసలు మాకు సంబంధం లేదు. మాకు ఈ మనిషితోటి మాకు చేస్తే ఆ వరి మొత్తం ఈరోజు మరి పంటలోనే ఆ కల్లాలోనే ఉండిపోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి మేము ఒకటే ధర్నా చేస్తున్నాం, ఒకటే మాకు న్యాయం కావాలని కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే మమ్మల్ని మాయ మాటలు చెప్పి మరి ఇచ్చినటువంటి కల్తీ ఏదైతే మరి వరి ఉందో ఆ వరిని ఈ రకంగా మమ్మల్ని మోసం చేయడము, కంపెనీ ఒక టైం ఇస్తే ఈయన ఒక టైంలో ఇచ్చి వాళ్ళని అందరినీ మోసం చేసిండు. కాబట్టి ఇమీడియట్లీగా మాకు కావాల్సిన న్యాయము మరి దాదాపుగా 300 నుంచి 400 ఎకరాల్లో వేసినటువంటి పంటను మొత్తం అది చేతికి రాకుండా పోయింది. కాబట్టి మమ్మల్ని న్యాయం చేయాలి. న్యాయం చేసి ఆ రైతులందరికీ మరి న్యాయంగా ఏదైతే ఎకరానికి 40 నుంచి 45 బస్తాలు పండుతాయని చెప్పేసి మరి మాయ మాటలు చెప్పి ఇచ్చినటువంటి ఏదైతే వరి ధాన్యం ఉందో మరి దాన్ని అదే రకంగా మమ్మల్ని మేమందరం మోసపోయినాం. కాబట్టి మమ్మల్ని ఆ రకంగానే వాళ్ళు డబ్బు చేసి డబ్బు కట్టి మరి వాళ్ళు అది ఇస్తారా, వాళ్ళు తీసుకుంటారా, లేకపోతే ఎకరానికి 40 బస్తాలు చొప్పున మరి దానికి ధర కట్టి మరి సురేంద్ర గారు ఇస్తారో మాకు అనవసరమైన విషయం. అయినప్పటికీ ఆయన కేవలం రాద్ధాంతం చేసి నెల రోజులుగా ఆయన చుట్టూ ఆయన ఆఫీస్ చుట్టూ తిరిగితే మాయ మాటలు చెప్పి ఇవాళ వస్తారు, రేపు వస్తారు, కంపెనీ వాళ్ళు వస్తారు అని చెప్పేసి మమ్మల్ని ఈ రకంగా ఇబ్బంది పెట్టడము, దీన్ని మేము ముక్తకంఠంతో ఖండిస్తా ఉన్నాం. సేవాలాల్ సేనగా కూడా. ఎందుకంటే పొద్దున్న లేసి అమాయక రైతులు ఏ ప్రభుత్వాలు వచ్చినా ఎలాంటి ప్రభుత్వాలు మారినా మరి ఈ యొక్క రైతుల్ని ప్రతి ఒక్క ప్రభుత్వం అన్యాయం చేస్తూనే ఉంది. ఈ యొక్క అంశాన్ని మేము ఇక్కడితోటి వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మాకు న్యాయం జరిగేంత వరకు మా పోరాటం ఆగదని మరి ఈరోజు మరి మీడియా శుభంగా మీ యొక్క విషయాన్ని మేము తెలియపరుస్తున్నాం.
మాకు ఎకరానికి 40 నుంచి 40 బస్తాలు పండుతాయి అని ఉషా, ఆ ఊరి పేరు ఉషా రామశీడ్ అన్నారు. రైతులందరూ నమ్మి దాన్ని తీసుకెళ్ళి వేసాం. ఎకరానికి కనీసానికి 10 నుంచి 12 బస్తాలు కూడా దిగుబడి కావట్లేదు. దానికి నలిస్తే పిండి అవుతుంది కానీ బియ్యం రావట్లేదు అని మేము నెలల నుంచి అడుగుతామంటే కంపెనీ వాడికి తీసుకొస్తా, కంపెనీ వాడికి తీసుకొస్తా అని రైతులకు అందరికి చుట్టూ తిప్పుకుంటా ఇన్ని రోజులు మాకు మబ్బుగా పెట్టి మాకు నష్టం కట్టించి ఇప్పియాలని కోరుకొని మా కోడిపుంజుల గ్రామ పంచాయతీలో కనీసానికి 400 ఎకరాల భూమిని మేమంతా పాడు చేసుకున్నాం. దానికి కొనటోడు రావట్లేదు, దానికి చూడటోడు రావట్లేదు, ఎక్కడ తీసుకెళ్ళినా ఆగమాగా అవుతుంది. అందుకే సురేందర్ మీద యాక్షన్ తీసుకోవాలి, సురేందర్ మీద గట్టి చర్యలు తీసుకోవాలి. ఏ గవర్నమెంట్ మార్చినా, ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా మాకు న్యాయం చేయట్లేదు. మేము గిరిజనులు, అడవిలో బతుకుతున్నాం, అడవిలో తిరుగుతున్నాం, మాకు ఇంతవరకు న్యాయం అనే మాటే లేదు. ఈ గవర్నమెంట్ అయినా దీన్ని దృష్టిలో పెట్టుకొని మాకు న్యాయం చేస్తారని కోరుకొని ఇది ముగింపు చేస్తున్నాం.
ఫెర్టిలైజర్ పాల్వంచ వారి సురేంద్ర గారు మా రైతులకి యాసంగి పంటకి శ్రీరామ్ సీడ్స్ వారి ఉషా సీడ్ అమ్మడం జరిగింది. దీనికి ఈ ఉషా సీడ్ అయిపోయిన తర్వాత కూడా డిసెంబర్ నెల జనవరి దాకా కూడా ఈ సీడుని అమ్మారండి. అయిపోయిన బ్లాక్లో తీసుకొచ్చి 600 సంచిని 1200 రూపాయలు కూడా అమ్మడం జరిగింది. ఈ రోజున ఈ ఒక సీడు దిగుబడి ఎకరానికి 10 బస్తాలు కూడా రాలేదండి. రైతు ఈ సీడు తీసుకునేటప్పుడు ఈ ఫెర్టిలైజర్ ప్రసాద్ గారు 40 నుండి 45 బస్తాలని చెప్పారండి. గ్యారంటీగా పండింది శ్రీరామ్ సీడ్స్ నా అని హామీ ఇచ్చారండి. ఈ రోజున మేము అడగటం జరిగిందండి.
నాసిరకం విత్తనాలు ఇచ్చినందుకు రైతులు క్యాన్సిల్ చేయాలి.
నా ఈ విత్తనం శ్రీరామ్ సీడ్స్ వారి నాసిరకం విత్తనం అండి. రైతులు 3 నెలలు కష్టపడి పండించిన రైతులకు ఫలితం లేదు. మాకు వరి కోత మిషన్కు ఇచ్చే ఖరీదు కూడా రాలేదండి, ఖర్చుల మందం కూడా రాలేదండి. మూడు పంటలు మేము కష్టపడి 3 నెలలు కష్టపడిన పంట 40 బస్తాలు రాక రైతులందరం 3 సార్లు ఇక్కడ 3 సార్లు ప్రసాద్ గారు షాప్ దగ్గర రావడం జరిగిందండి. ప్రసాద్ గారు తెలివిగా తప్పించుకున్నారు, సురేంద్ర గారు తెలివిగా తప్పించుకున్నారు. మాకు 40 బస్తాలు నష్టపరిహారం కల్పించాలని మేము అడుగుతున్నాం. ప్రభుత్వ దృష్టి కూడా తీసుకెళ్లాలండి.
కంపెనీ వాడు ఇవ్వకపోయినా నేను ఇస్తా అనే బాధ్యతోటి మాకు 4 వాయిదాలు ఇచ్చిండు కేంద్ర.
దగ్గర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని నాకు మా రైతులందరికీ కంపెనీ వాళ్ళ ద్వారా డబ్బులు ఇవ్వకపోయినా నేనే ఇస్తానని ఈ సురేంద్ర గారు చెప్పారండి. ఈ రోజున తెలివిగా తప్పించుకున్నారు. 40 బస్తాలు కాదు, 10 బస్తాలు కూడా దిక్కు లేదు. మేము కంపెనీ వాళ్ళు దాదాపు మేము 300 మంది రైతులం, పాకారెల్లం బయలు, కోడిపుల్ల, పూసంతండ, రేగళ్ళ రైతులం అందరం నష్టపోయామండి. ఇది కొంచెం ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి మా రైతులకు తగిన న్యాయం చేయాలని మీ మీడియా వారికి కోరుతున్నామండి.
బ్లాక్లో సంచులు అమ్మిండు, బ్లాక్లో సంచులు అమ్మిండు సార్. 500 రూపాయల సంచిని 1000 రూపాయలకి అమ్మారు. 500 రూపాయల సంచిని 1000 రూపాయలకి అమ్మారు. బ్లాక్లో అసలు దొరకట్లే రైతులకు. పోటీ ఒకరి మీద ఒకరు పోటీల మీద పోటీలు పెడుతుండు, పోటీల మీద పోటీలు పెడుతుండు. ఒక సంచికి 500 600 రూపాయలు. అది తప్పించుకుంటూ నిన్న మొన్న నిన్న మొన్న ఇస్తా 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 అని మాకు ఇవాళ నెల రోజులు తిప్పుతుండు. కంపెనీ అవసరం లేదు, నేనే ఇస్తాను నేనే ఇస్తాను చెప్తుండు. ఇప్పుడు దాకా మాకు ఏం లేదు. ఇలా నాకు మీరు కోర్టుకు పెట్టుకోండి, లేయర్ గారికి పెట్టుకోండి, ఇది అది పెట్టుకోండి, ఇది అది పెట్టుకోండి, కలెక్టర్ గారికి ఇచ్చుకోండి అంటుండు. ఇప్పుడు డిమాండ్ చేస్తుండు. నేను నష్టపడి కంపెనీ వాళ్ళు ఇవ్వకపోతే నేనే ఇస్తాను అన్నాడు. ఇప్పుడు ఇవ్వట్లే.